హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi vantillu. ఈరోజు నేను మీకు dhadhojanam అచ్చం గుడిలో ప్రసాదంలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ పక్కా కొలతలతోటి కనుక చేసుకుంటే యాస్టీజ్గా వస్తుంది. ముందుగా ఈ దద్దోజనానికి ఒక కప్పు దాకా నేను రైస్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ కప్పు రైస్ నలుగురికైతే సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి. తర్వాత ఈ బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి ఇందులోకి 3.5 కప్పుల దాకా నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు విజిల్ పెట్టి 4 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. బియ్యానికి ఇంత వాటర్ ఎందుకంటే అన్నం పలుకులు పలుకులుగా ఉండకూడదు, దద్దోజనానికి కొంచెం మెత్తగానే ఉండాలి. అందుకని ఎక్కువగా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు విజిల్ పెట్టి గ్యాస్ మీద పెట్టి 4 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకున్నాక ఇప్పుడు అన్నం ఉడికిపోయింది చూడండి. ఈ అన్నాన్ని స్పూన్ తోటి సగం అన్నం వరకు స్మాష్ చేసుకుని సగం అన్నాన్ని అలా వదిలేయండి. బాగా చల్లారేలాగా చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నంలోకి, ఇక్కడే ఉందండి అసలైన సీక్రెట్, dhadhojanam అనేది బాగుండడం కనుక ముందుగా ఇందులోకి కొద్దిగా పాలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర పాలు, అలాగే కప్పున్నర పెరుగు రెండు తీసుకోవాలి. అన్నం చల్లారాక వేయండి పాలు, లేదంటే పాలు విరిగిపోతాయి వేడికి. ఇప్పుడు పాలు పోసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పున్నర దాకా పెరుగు, గడ్డల పెరుగు వేసుకోండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇది కలిపినప్పుడు కొద్దిగా జారుగానే ఉంటుంది, కానీ అన్నం అంతా దగ్గర పడ్డా దద్దోజనం అంతా కలిపిన తర్వాత మొత్తం దగ్గర పడుతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోండి. ఈ నెయ్యి అనేది బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసి కొద్దిగా మిరియాలు, ఖచ్చితంగా మిరియాలు ఉండాలి దద్దోజనంలో, మిరియాలు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగుతున్నప్పుడే పచ్చిమిర్చిని, ఒక పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, పచ్చిమిర్చి స్పైసీ కోసం వేసాను, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక 3 ఎండుమిరపకాయలను తీసుకొని వేసుకున్న తర్వాత పోపు బాగా దోరగా అయ్యేదాకా, గోల్డెన్ కలర్ వచ్చిందాకా వేయించుకోండి. ఇప్పుడు ఈ పోపు కొద్దిగా చల్లారాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా క్షణాల్లో రెడీ అయిపోయి దద్దోజనం రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.